పైకి నెక్ కూడా మనకి స్టిచ్చింగ్ ఉంటుంది ఒక డిఫరెంట్ లుక్తో. అండ్ ఇక్కడ కూడా మనకు ఉంటుంది. అండ్ టోటల్గా కూడా గోల్డెన్ కలర్ వర్క్ వచ్చేసింది. ఇన్ని వెరైటీ కలెక్షన్స్ బల్క్లో చూసారా ఎక్కడ మరి? రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో. మరి ఇవేంటి dress material collections, only price 110 నుండి. మరి చూడండి డిస్ప్లేలో కనిపిస్తుంది కదా నెంబర్, కాల్ చేయండి. అలా మంచి డిజైన్స్ అనేది ఉంది. వీ నెక్లో వచ్చేస్తుంది, అది కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. అండ్ డిజైన్ ఇక్కడ చూడండి. మరి ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ ఎక్కడ అనుకుంటున్నారు? మీకు హోల్సేల్లో కావాలనుకున్నట్టు ఖచ్చితంగా అయితే మనకి గుజరాత్ surat లో రాజ్ రచన ఫ్యాక్టరీ అయితే అవుట్లెట్ని మీకు ఇక్కడ ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. హలో అండి, నమస్కారం. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇవాళ కలెక్షన్ చూసుకున్నట్లయితే మరి మనందరిలో చాలా మంది ఏమి అంటున్నారు, మేడం మీరు ప్రతి ఒక్క వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నారు కానీ లైవ్గా విజిట్ చేయడం ఎలా, కలెక్షన్స్ అయితే బాగుంది అండ్ మాకు కూడా నచ్చేస్తుంది, మీరు చెప్తుంటే మేము కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అని అంటున్నారు. అయితే నేను ఈ కలెక్షన్ చూయించుకుంటూ నేను మాట్లాడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన దాంట్లో ఇక్కడ ఎన్నెన్నో వెరైటీస్ అనేది ఉంది మన రాజరచనలో. మరి మీకు అలాంటి కలెక్షన్స్ అన్ని కూడా చూడాలి కదా, మరి చూసేసి మీరు కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలని అనుకున్నట్లయితే మరి ఇవాళ ఈ వీడియో అనే కాదండి, చాలా వరకు ఉన్నాయి వీడియోస్. ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చెక్అవుట్ చేయండి, అందులో కూడా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్, కలెక్షన్స్ వీడియోస్ అనేవి చాలా బాగా ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి, కలెక్షన్ చూడండి. అండ్ ఇంకోటి ఇప్పుడు ఏంటి మర్చిపోయాను, ఎలా రావాలి అని అన్నట్లయితే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ కలెక్షన్ చూసారు, ఇందులోనే మీకు డిజైన్స్ కావాలి, కలర్ ఆప్షన్స్ కావాలి, మరి మీరు ఇక్కడికి ఎలా రావాలంటే డిస్ప్లేలో కనిపిస్తుంది కదా నెంబరు, దాన్ని నోట్ డౌన్ చేసుకోండి. అదే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు అడ్రస్ అనేది నోటెడ్ అయి ఉంటుంది, అది కూడా మీరు నోట్ డౌన్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే దాని అడ్రస్ మీరు నోట్ డౌన్ చేసుకున్న తర్వాత మీరు నెంబర్కి కాల్ చేయండి. ఫస్ట్ ఎప్పుడైతే మీరు ఇక్కడ surat కు వస్తారో అప్పుడు మీరు ఒక 1 డే బిఫోరే వీళ్ళకి కాల్ చేయండి. అండ్ ఇక్కడ షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 నుండి ఈవినింగ్ 9-10 వరకు ఓపెనబుల్ ఉంటుంది. సండే కూడా ఓపెన్ ఉంటుంది. మీరు ఏ టైంకి రావాలనుకున్న, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైట్ ఇక్కడికి surat స్టేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ విజిట్ అయ్యారా, నైట్ 1 అయినా 2 అయినా కాల్ చేయండి. ఇక్కడ మీకు పికప్ అనేది చేస్తారు, రిసీవ్ చేసుకుంటారు మీ కాల్ని. అయితే మీరు మార్నింగ్ ఏ టైంకి వస్తారు అన్నది కూడా వీళ్ళే మీకు చెప్తారు. సో దాన్ని బట్టి మీరు డైరెక్ట్గా కూడా విజిట్ చేసి ఇలాంటి కలెక్షన్స్ అనేది మీరు సెట్ వైజ్లో పర్చేస్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్ విజిట్ చేసే వాళ్ళకి ఒకవేళ ఆన్లైన్లోనే సెలెక్షన్ చేసుకుంటాం అనుకుంటే నో ఇష్యూ.
సో చూడండి, ఇది కూడా మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్, సారీ మర్చిపోయాను, ఇది మనకి డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్ అండి. డ్రెస్ మెటీరియల్ కలెక్షన్స్లో కూడా మీకు అన్ని కొత్త కొత్త రకాల కలెక్షన్స్ అనేది తీసుకొస్తున్నాను. ఇవి ఏంటంటే మనకి పెళ్ళిళ్ళకి పండగలకి యూజ్ అయ్యే కలెక్షన్స్. ఇది మనకి నచ్చినట్టుగా లైక్ మనకి కుర్తీ అండ్ ప్లాజో లాగా అయినా, లేకపోతే కుర్తీ అండ్ మనకి స్కిన్ ఫిట్టింగ్ లెగిన్స్ అంటారు కదా, మనకి చూడీదార్ టైప్ కూడా మనకి అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ మెటీరియల్ వైజ్ చూసుకున్నట్లయితే చాలా ఫైన్ మెటీరియల్ వస్తుంది. ప్రైస్ వైజ్ కూడా మీకు కేవలము 110, 200 నుండి స్టార్టింగ్ ఉంటుంది. 110లో అయితే క్వాలిటీ అయితే బాగుండదండి, నేను ఫస్ట్ చెప్తున్నాను. 200, 300 ఉన్న పై దాంట్లో అయితే మీకు బెటర్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఇది కూడా కాటన్ సిల్క్ మెటీరియల్లో చూసుకున్నట్లయితే సిల్క్లో కూడా చాలా మంచి డిజైన్స్ అనేది ఉంది. వీ నెక్లో వచ్చేస్తుంది, అది కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. అండ్ డిజైన్ ఆప్షన్స్లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇలా మనకి లైట్ కలర్ ఆప్షన్స్లో ఇది కూడా మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇది మొత్తం కూడా 3 పీస్ కూడా మనకు ఒకటే కలర్ ఆప్షన్స్లో వచ్చేసిందండి. కుర్తీ, అలాగే బాటమ్, అలాగే దుపట్టా చూస్తున్నారా, ఈ విధంగా వచ్చేసింది. అండ్ దీనికి సంబంధించి కూడా ఇది కూడా చూడండి, ఇదైతే మీకు జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. దీని లుక్ వైజ్ ఏ విధంగా ఉంది అంటే చూడండి, మొత్తం చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ దానికి తోడుగా మనకి ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ తోటి రెడ్ కలర్ తోటి కట్ వర్క్ లో వచ్చేసింది. మరి చూసుకుంటున్నారా, ఈ విధంగా ఉంది దీని డీటెయిల్ అయితే. సో దీనికి సంబంధించి దుపట్టా అనేది సిఫాన్ మెటీరియల్ వచ్చేసింది. అండ్ ఇందులో కూడా మీకు కట్ వర్క్ ఉంది, చూస్తున్నారా, ఈ విధంగా ఉంది. అండ్ టోటల్ గా కూడా మీకు ఇంకొక మెటీరియల్ చూపిస్తాను జార్జెట్ లోనే. ఇది మనకి సెమీ స్టిచ్చింగ్ లో వస్తుంది చూడండి. ఇది ఏంటంటే పైకి నెక్ కూడా మనకి స్టిచ్చింగ్ ఉంటుంది ఒక డిఫరెంట్ లుక్ తో. అండ్ ఇక్కడ కూడా మనకు ఉంటుంది. అండ్ టోటల్ గా కూడా గోల్డెన్ కలర్ వర్క్ వచ్చేసింది. దీనికి సంబంధించి దుపట్టా కూడా మనకి జార్జెట్ మెటీరియల్లోనే వచ్చింది, సేమ్ కలర్. అండ్ ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్లో వస్తుంది. కాటన్ అనగానే మనకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, కాటన్ అనేది the best fabric అని చెప్పొచ్చు ఏ కలెక్షన్స్లోనైనా. ఇంకొకటి మనం రియాన్ మెటీరియల్ కనుక చూసుకున్నట్లయితే రియాన్లో కూడా మనకి చూడండి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది. అండ్ ఓన్లీ నెక్ ప్యాటర్న్లో ఒక లైన్ లాగా దానికి లేస్ ఇచ్చారు. అండ్ కుర్తీ లెంత్లోనైతే ఒక డిఫరెంట్ డిజైన్స్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. దీనికి సంబంధించి దుపట్టా కూడా చాలా హెవీగా వచ్చేసింది, చూపిస్తాను చూడండి. దుపట్టా కూడా మనకి చాలా హెవీ, అబ్బా ఇది లెంత్ కూడా చాలా హెవీగా ఉందండి చూడండి. 2-230 ప్రాపర్ కట్ అనేది ఉంది. ఇంకొక వెరైటీ ఇంకా హెవీలో కనుక చూసుకున్నట్లయితే ఇది కలర్ ఆప్షన్స్ కూడా బాగుందండి. ఇది ఏంటంటే మనకి చూపిస్తాను, ఇది కూడా చూడండి, డిఫరెంట్. ఇది ఏంటంటే ఫ్రంట్ ఒక కలర్ వచ్చేసింది ఇలా, అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఎల్లో కలర్ వచ్చింది. టోటల్ అనేది లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి ఏంటంటే సెమీ స్టిచ్చింగ్లో వస్తుంది, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. దీనికి సంబంధించిన దుపట్టానేమో కొంచెం సింపుల్గా వచ్చేసి ఓన్లీ లేస్ మాత్రమే ఇందులో ఇచ్చారు. అండ్ ఎల్లో కలర్లో వచ్చేసింది. అండ్ టోటల్గా కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లోనే మనకి మొత్తం కూడా లుక్ వైజ్ అనేది చూసుకోవచ్చు. అండ్ ఇంతే కాదండి, నా బ్యాక్ సైడ్ కూడా కలెక్షన్స్ అనేది బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయి. మరి అవన్నీ కూడా మీరు వీడియోలో చూడాలి అని అనుకున్నట్లయితే మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి Raj Rachna Telugu ఛానల్ని. అలాగే మీరు ఇక్కడికి విజిట్ చేయాలనుకున్నా లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి త్వరగా కాల్ చేయండి. ఈ బెస్ట్ టైంలోనే మీరు ఒకవేళ ఇప్పుడే స్టార్ట్అప్ చేసుకుంటున్నారా అయితే the best collections అలాగే రాజ్ రచనాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు లైక్ మెటీరియలే కాదండి, రెడీమేడ్ కుర్తీస్లో కూడా చాలా మంచి వెరైటీస్ ఉంది. ఒకసారి మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెక్అవుట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా పంపండి. ఎందుకంటే వాళ్ళలో కూడా ఉండొచ్చు కదా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేయాలని. సో మరి వాళ్ళకైతే ఇవన్నీ కలెక్షన్స్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మరి రేపటి వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ తోటి మళ్ళీ కలుద్దాను. Thank you.